శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి అంటే 26వ తారీఖు జూన్, రేపటి నుంచి మనకి వారాహిదేవి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. నేనంటే అలంకరణ కాబట్టి ఒక 2 రోజులు ముందే అమ్మని కూర్చోబెట్టేసుకున్నా. మీకు ఆల్రెడీ చూపించేశాను కూడా. చిన్ని బాలమ్మలాగా వచ్చి కూర్చుంది అమ్మ. అయితే ఇప్పుడు అమ్మని ఒకసారి చూపిస్తాను అండ్ ఇంక విశేషాలు కూడా చెప్తాను నవరాత్రులు అన్నీ కూడా ఈ వీడియోలోని, తప్పకుండా చూడండి. ఇదైతే అమ్మ కటను లక్కీగా దొరికింది. ఈ విధంగా అమ్మని పెట్టుకున్నా. నవరాత్రుల్లో మ్యాక్సిమం నేను కటన్ వేసేస్తాను, లోపల అమ్మ ఉంటుంది, బయట అయితే కటన్ వేసేసుకొనే ఉంటాను. నార్మల్ టైంలో అయితే అదేంటి మన నెట్ టైప్ కటన్ ఉంటుంది అనమాట, అది వేస్తాను. అంటే ఇది ఇక్కడ ఫ్రంట్కి ఉంది, అది కొంచెం లోపల ఇంకోటి ఉంటుంది గుమ్మము, అక్కడ వేస్తాను. సరే అయితే బుజ్జమ్మని చూద్దురు రండి. ఇదిగో లోపల ఉంటుంది. వేపాకులు పెట్టాను ఇప్పుడే, ఈరోజు అమావాస్య కదా అని చెప్పేసి వేపాకులు పెట్టాను. నార్మల్గా అయితే నేను బ్లూటూత్ పెడతానన్నమాట అమ్మకి, లలితా సహస్రనామము ఏదైతే అది వింటూ కూర్చో తల్లి అని చెప్పేసి. ఇంకా టైంకి తీసుకొచ్చి అన్నీ అన్నము అన్నీ పెట్టేస్తాను. మధ్య మధ్యలో వచ్చి పలకరిస్తూ ఉంటాను అమ్మని, ఇంకా చూసుకుంటూ ఉంటాను. అదే ఇంకా మా రొటీన్ అయితే అదే అమ్మతోటి. ఇదిగో అమ్మ, వారాహి అమ్మ. మనకి శ్యామలమ్మ ఉంది కదండి, శ్యామలమ్మకి సారీ శ్యామలమ్మ కాదు, అదే మన కామాక్షి అమ్మ. కామాక్షి అమ్మ విగ్రహానికే వారాహి అమ్మ ముఖాన్ని పెట్టుకున్నాను నేను. ఆల్రెడీ ఆ ఫొటోస్ నేను వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి, మీకు ఐడియా వస్తుంది. nalini.durgamma అని చెప్పి వాట్సాప్ ఛానల్ ఉంది, మీరు దాన్ని ఫాలో అవ్వండి. నేను యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో అంతగా పెట్టకపోవచ్చు కానీ ప్రతి అప్డేట్స్ అనేవి నేను వాట్సాప్ ఛానల్లో పెడుతూ ఉంటానన్నమాట. సో మీకు అదే ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మీరు దాన్ని ఫాలో అవ్వండి. దాంట్లో అయితే మాట్లాడడం ఏమీ అవ్వదు, జస్ట్ ఇలానే చూసుకోవడం వరకే, షేర్ చేసుకోవడానికి మాత్రమే ఉంటుంది అది. ఇదిగో బుజ్జమ్మ. కొంచెం ఫస్ట్ 2 డేస్ కొంచెం నాకు టైమింగ్స్ అవన్నీ మారుతాయి కాబట్టి అలవాటు అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఒక 2-3 డేస్ తర్వాత ఇంకా ఆటోమేటిక్గా అలంకరణలోకి వెళ్ళిపోతాను నేను. నాకు ఇప్పుడు కొంచెం కొత్తగా ఉంటుంది. లంగా జాకెట్ వేసుకుంది నేను. ఇప్పుడు రేపటి నుంచి నవరాత్రి స్టార్ట్ కదా, ఇక్కడ కామాక్షి అమ్మది అఖండ జ్యోతి పెట్టుకుంటాను, ఇక్కడేమో కలసం పెట్టుకుంటాను అనమాట. తర్వాత ఇదిగో అవును, నేను ఇది ఆర్డర్ పెట్టాను, ఎవరో అడిగితే జస్ట్ చూస్తే ఇది కనిపించింది నాకు. గూగుల్లో సెర్చ్ చేస్తే devullu.com కొట్టండి, www.devullu.com అని కొట్టి వారాహి అమ్మ పూజా విధానం పుస్తకం అని ఇలా టైప్ చేస్తే మీకు అది కనిపిస్తుంది. బుక్ 30 రూపీసే, బట్ డెలివరీ ఛార్జెస్ అయితే 70 పడినాయి నాకు. ఇందులో అన్నీ ఉన్నాయి మీకు. షోడోపచార పూజ దగ్గర నుంచి అమ్మకి చదువుకోవాల్సినవి ద్వాదశ నామాలు, తర్వాత అష్టోత్తరాలు, సహస్రనామాలు అన్నీ ఉన్నాయి చక్కగా. మళ్ళీ ఉద్వాసన ఎలా చెప్పుకోవాలి అన్నీ పుస్తకంలో ఉన్నాయి, చక్కగా తెలుగులోనే ఉన్నాయి. డిటీడీసీకి వేశారు, ఒక 2 డేస్లో వచ్చేసింది వెంటనే, అసలు నిన్న వచ్చింది. ఇది కూడా నేను మీకు వాట్సాప్ ఛానల్లో పెట్టాను. చాలా యూస్ఫుల్ బుక్ మాత్రం బాగుంది. అన్నీ ఒక దాంట్లోనే ఉన్నాయి కాబట్టి చదువుకోవడానికి బాగుంటుంది. అదే తెలియని వాళ్ళు ఇది చూసి కూడా మీరు చేసేసుకోవచ్చు. షోడోపచార పూజ అది ఫస్ట్ డే ఎలా చేసుకోవాలి, గణేశుడి పూజ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. devullu.comలోని మీరు చూస్తే ఒకవేళ కనిపిస్తాయి. అది ఇంకా అమ్మ గురించి అయితే ఇది సింపుల్గా. ఇంకా నవరాత్రి ఎలా చేసుకోవాలంటే నార్మల్గా అయితే ఒకటేనండి, పేట వేసుకోండి. పేట ఉంటే, ఒకవేళ మీకు పేట కూడా లేదు, చిన్న ఇల్లు, షెల్ఫ్ లాగే ఉంది అంటే దాంట్లోనే మీకు ఎర్రని రవిక అదే బ్లౌజ్ పీస్ ఉంటాయి కదా, అది వేసుకొని దాని మీద అమ్మ ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి. లేనప్పుడు మీ ఇంట్లో ఏ దేవతా రూపం ఉంటే, లక్ష్మీదేవి ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటుంది, మీరు లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోండి. లేదు అంటే ఎవరున్నా పర్వాలేదు, లలితమ్మ ఎవరున్నా ఆ అమ్మ ఫోటో పెట్టుకొని చక్కగా వారాహి నవరాత్రులు చేసుకోవచ్చు. కలసం పెట్టుకుంటే తప్పకుండా అఖండ జ్యోతి పెట్టుకోవాలండి, రెండు కలిపే పెట్టుకోవాలి. కాబట్టి పెట్టుకున్న వాళ్ళు పెట్టుకోండి, పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఎందుకంటే చూసుకోవాలి జాగ్రత్తగా వాటిల్ని. 9 రోజులు కదపకూడదు. ఫోటో కదిలినా పర్వాలేదు, కానీ కలసము అఖండ జ్యోతి అనేది మాత్రం కదలకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. ఒత్తు ఒకవేళ అఖండ జ్యోతిలో చిన్నదైపోతే మాత్రం మీరు ఇంకో కొత్త ఒత్తు పక్క నుంచి వేసి దాన్ని వెలిగించాక అప్పుడు ఆ ఒత్తుని మీరు నిద్రపుచ్చండి, అంతే. మ్యాక్సిమం పెద్ద ఒత్తు వేసుకోండి, సరిపోతుంది. ఇంకా నైవేద్యం అమ్మకి మహా ప్రీతికరమైనది బెల్లం అన్నమాట. బెల్లం, బెల్లం పానకం, దానిమ్మ గింజలు, అదే దానిమ్మ పండు, లేదంటే ఇగో ఇలా చెనక్కాయలు, తీపి దుంప, బీట్రూటు, క్యారెట్ అవి కూడా పెట్టుకోవచ్చు. కడిగి పెట్టుకోవచ్చు, ఉడకబెట్టి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పొద్దున్నే అవ్వదు కాబట్టి కడిగేసి పెట్టేస్తాను పచ్చివే అమ్మకి. తర్వాత వాటిని బాయిల్ చేసేసి పిల్లలకి ఇస్తాను, స్కూల్ నుంచి వచ్చాక తింటారనమాట. ఒక నిమిషం నేను మీకు లైట్ వేస్తానే. ఇదిగో అమ్మ, వారాహి అమ్మ. ఇంకా తర్వాత మెయిన్ ఏంటంటే రేపు ఉదయము 5:30 లోపు కలశ స్థాపన పెట్టేసుకోవాలి మనము. నేను ఇప్పుడు ఈ 2 రోజుల ముందు అమ్మ అలంకరణ పెట్టినా నవరాత్రి స్టార్ట్ అయ్యేది రేపు మార్నింగ్ కలసం పెట్టుకున్నప్పుడే అన్నమాట.
కాబట్టి రేపు మార్నింగ్ 3 కల్లా లేస్తాను. లేచి జాగ్రత్తగా కలసము, అఖండ జ్యోతి రెండు పెట్టుకుంటాను. పెట్టుకున్నప్పటి నుంచి నవరాత్రి అనేది స్టార్ట్ అవుతుంది. బట్ మాలాంటి వాళ్ళకి హడావిడి ఎక్కువ కాబట్టి 2 రోజుల ముందే అమ్మని పెట్టేసుకుంటాను ఆగలేక. కాబట్టి చాలామంది స్టార్ట్ అయిపోయిందేమో అనుకుంటున్నారు. లేదండి, రేపటి నుంచే స్టార్ట్. ఒకవేళ మీరు కలసం, అఖండ జ్యోతి ఏమీ చేయలేని వాళ్ళు చక్కగా నిత్య దీపారాధన పెట్టుకోండి. మార్నింగ్ సాయంత్రం కూడా తప్పకుండా నిత్య దీపారాధన పెట్టుకోండి. తర్వాత తెలుసు కదా ఇంకా నియమాలు అనేవి నేను ఆల్రెడీ పోస్ట్ పెట్టేశాను, ఒకసారి చదవండి కనిపిస్తే. లేదు అంటే ఈ బ్రహ్మచర్యము, మాంసాహారం అస్సలు ముట్టుకోకూడదు, వండకూడదు ఇంట్లో. 10 రోజులు కూడా నిషేధమే అండి. తర్వాత మనకి 4వ తారీఖు జూలైని శుక్రవారం వచ్చింది. ఆ రోజుతో మనకి నవరాత్రులు అనేవి ముగుస్తాయి. కానీ 5thని కూడా ఉందన్నమాట, 5వ తారీఖును కూడా ఉంది. కాబట్టి సాయంత్రం ఉద్వాపన చెప్పుకోండి, అది సాయంత్రం చెప్పుకోండి పూజ అనంతరం. చేస్తాననుకునే వాళ్ళు చేసుకోండి సంతోషంగా, తప్పేమీ లేదు, ఎన్ని రోజులన్నా చేసుకోండి. తర్వాత ఫోటో తెచ్చుకున్న వాళ్ళు మాత్రం దయచేసి ఆ ఫోటోని తీసేయడాలు అలాంటివి ఏం చెయ్యకండి. మీరు చక్కగా నిత్య పూజలో అమ్మని పెట్టుకోవచ్చు ఫోటో, నిత్యం కూడా అమ్మని పూజించుకోవచ్చు. ద్వాదశ నామాలు చదువుకోండి. మెయిన్ అమ్మకి పంచమి తిథి చాలా ఇష్టమైంది. పంచమి రోజు అమ్మకి తప్పకుండా బెల్లం పానకం నివేదన చేసి ఎర్రని పుష్పాలు పెట్టి ద్వాదశ నామాలు చదువుకోవడం, లేకపోతే వారాహి అష్టోత్తరం చదువుకోవడం అలాంటివి చేస్తూ ఉండండి. మీ నిత్య పూజలో అమ్మని పెట్టుకోండి, పెట్టుకోవచ్చు సంతోషంగా. అమ్మేమి ఉగ్రంగా కాదు, అందరూ అలా అంటారు. ఇదిగో చూడండి ఎంత బాగుందో బుజ్జిగాని. ఇటు నుంచి చూడండి నవ్వుతుంది ఇలాగా. అసలు ఎక్కడన్నా చూసారా? నేనైతే ఎంత చూసి మురిసిపోతున్నానో, బుజ్జిగా నవ్వుతుంది ఎంత చక్కగాని. సాయంత్రం కూర్చొని చదువుతూ ఉంటుంటే నవ్వుతున్నట్టే, ఇంకా చీకట్లోని ఏదో నవ్వేసి ఏవో చెప్పేస్తున్నట్టు నాకు ఇంకా అలా అన్నమాట. ఇగో ఇప్పుడు మళ్ళీ 12 గంటలకి మార్చేసుకుంటాను. పాపం 2 డేస్ నుంచి ఉంది కదా ఇదే డ్రెస్ తోటి అమ్మ, కాబట్టి రేపటికి మార్చుకుంటుంది. ఇంక రేపటి నుంచి ఇలానే వీడియోస్ పెడుతూ ఉంటాలండి. ఫొటోసే కొంచెం లేట్ అయినా వీడియో కూడా ఈ టైంలో తీసి తప్పకుండా పెడతాను. ఇదిగో అమ్మ మారియమ్మని. అంతే, ఇంకా నవరాత్రులు చాలా ఈజీనే, టెన్షన్ పెట్టుకోకండి, సింపుల్గా చేసుకోండి. ఫస్ట్ డే ఒక్కరోజే కొంచెం ఎర్లీగా లేచి ఆ కలశ స్థాపన అనేది చేసుకోవాలి మనం టైంకి 5:30 లోపు, కుదరని వాళ్ళు 7 లోపన్నా పెట్టేసుకోండి. ఉదయమే పెట్టుకుంటారు మ్యాక్సిమం, ఎర్లీ మార్నింగ్ పెట్టుకుంటే మంచిది. ఈవినింగ్ కూడా చక్కగా స్నానం చేసేసి దీపం పెట్టుకోండి. ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే అమ్మకి నివేదన చేసుకోండి. ఏమీ లేకపోతే బెల్లం పెట్టండి అమ్మకి చక్కగా పెట్టి మీరు మీ నవరాత్రులు చేసుకోవచ్చు.
కొంతమంది మూడము ఫస్ట్ టైం చేసుకోవచ్చో లేదో అని అడుగుతున్నారు. అలా ఏం లేదండి, అమ్మకి మూడం అలాంటివి ఏం ఉండవు. సంతోషంగా చేసుకోండి. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చాలా అమ్మ అయితే చాలా తొందరగా కరుణించేస్తుంది వారాహి అమ్మ. అందుకే బుజ్జిగుంటుంది ఎప్పుడూని. కాబట్టి చేసుకోండి. ఆమె ఏమి ఉగ్రస్వరూపిణి అయితే కాదు. ఇదిగో ఆ మాట మీరు అనలేరు కూడా. చూడండి ఎలా నవ్వుతుందో, బుజ్జి బుజ్జిగా నవ్వుతుంది ఎప్పుడూని. అది అసలు నేను కూడా అనుకోలేదు అమ్మ ఈ విధంగా వచ్చి కూర్చుంటుందని. ఏమో మరి ఇంకంతా అమ్మ దయ అన్నమాట. ఇంకంతే కదా, ముఖ్యమైనది అయితే రేపటి నుంచి వారాహిదేవి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. ఏమీ చేయలేని వాళ్ళు, ఎలా చేయాలో తెలియని వాళ్ళు నిత్య పూజలా చక్కగా చేసుకోండి. కాకపోతే మాంసాహారానికి మాత్రం ఈ 10 రోజులు దూరంగా ఉండండి. ఎందుకంటే చేసిన ఫలితాలు తగ్గిపోతాయి అంతే. కాబట్టి వీలైనంత వరకు అది మానేయాలి. మానడం కుదరని వాళ్ళు ఈ నవరాత్రులు కానీ ఏదన్నా విశేషమైన రోజు, ఏదన్నా దేవాలయాలకి వెళ్ళిన రోజు తప్పకుండా ఆ రోజు మాత్రం మానేయండి, తినకండి. మీరు వెళ్ళిన పుణ్యము అవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి అన్నీ పాటించగలను అనుకున్న వాళ్ళు చక్కగా చాప వేసుకొని కింద పడుకోవడం, మంచిగా అదే ఎర్రని వస్త్రము ఏదో మీకు కుదిరిన దాంట్లో వేసుకోండి, చక్కగా ధరించండి, నిండుగా ఉండండి. ఇంకా ముఖ్యమైనది శాకాహారము, అమ్మకి నైవేద్యం బెల్లం పానకము, లేదు అంటే దానిమ్మ గింజలు, ఎర్రని పుష్పాలంటే ఇష్టపడుతుంది అమ్మ ఎక్కువ, కాబట్టి పూజలో అది కూడా ప్రధానం. ఇంకా చదువుకోవాల్సినవి తెలుసు కదా మీకు, ద్వాదశ నామాలు చదువుకోండి ఏమీ తెలియనప్పుడు. కానీ బీజాక్షరాలు, తెలియని మంత్రాలు అలాంటివి జోలికి అస్సలు వెళ్ళకండి, ఎప్పుడూ వెళ్ళకండి. మీకు లేదు అంటే లలిత చదువుకోండి అమ్మ దగ్గర చక్కగాని, లలిత సహస్రనామం చదువుకోండి, ఖడ్గమాల. నేనైతే అవే చదువుతాను సాయంత్రం. పొద్దున్న నా పూజ ఏముండదు అసలు. లేచానా, స్నానం చేశానా, వచ్చానా, అమ్మ దగ్గర పువ్వులన్నీ తీసేసి చక్కగా పెట్టేసి, పువ్వులన్నీ అమ్మకి నీట్గా సర్దేసి అందరినీ చక్కగా పెట్టేసుకున్నానా అంతే. ధూపం వేసేసి దీపం ఇచ్చేస్తాను అమ్మకి, నైవేద్యం కింద ఇవి పెట్టేసుకుంటానా. పెట్టేసుకుంటప్పటికే నాకు అయిపోద్ది, 5:30 అయిపోద్ది మార్నింగ్. ఇంకా ఓ ఫొటోస్ తీసేసి మీకు పెట్టేస్తాను, ఇంకా అయిపోతుంది అక్కడితో పొద్దున్న పూజ అయితే అంతే అమ్మ దగ్గర. సాయంత్రం మాత్రం ప్రశాంతంగా కూర్చొని గంట అయినా సరే కూర్చొని అన్నీ ఇక్కడే నాకు వచ్చినవన్నీ చదివేసి వినిపించేస్తానమాట అమ్మకి, విను అని చెప్పేసి. ఇంకంతే, అదే నా పూజ. నిత్య పూజ ఎలాగో ఇంక ఇప్పుడు కూడా నవరాత్రులు కూడా అంతే. మహా అయితే ఇప్పుడు పుస్తకం వచ్చింది కాబట్టి నిన్న అష్టోత్తరాలు అవన్నీ చదువుకున్నాను, మ్యాక్సిమం అందులో ఉన్నవన్నీ చదివాను. సహస్రనామాలు చదవలేదు, అవి 1000 ఎన్నో ఉన్నట్టున్నాయి. సరే అమ్మ రేపటి నుంచి మొదలు పెడతాలే, ఈ రోజుకి ఇలా కానీ అని చెప్పేసి ఇంకా అమ్మకి అలా చెప్పేసుకొని చదివేసుకున్నాను.
ఇంకైతే నా పూజ అయితే అలానే ఉంటుంది. అలంకరణ కూడా నేను ఒకప్పుడు నైట్ టైం చేసేదాన్ని, ఇప్పుడైతే ఇంక నైట్ టైం చేయట్లేదు. నాకు తెలిసి కొంచెం ముసలిదాన్ని అయిపోయాను నేను, ఇంకా నాకు ఇప్పుడు అంత ఓపిక ఉండట్లేదు అనమాట. తొందరగా నిద్ర వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా మధ్యాహ్నం పూట పెట్టుకున్నాను అనమాట అమ్మ అలంకరణ. ఇప్పుడు ఈ మధ్యాహ్నం చేస్తాను 11:30 12 అలాగా. రేపు మీకు ఫొటోస్ అవి రేపు దర్శనం ఇస్తుంది. మళ్ళీ సేమ్ ఇంకా అంతే. అలా ఆ విధంగా మార్చేసుకుంటే నాకు ఈవినింగ్ కూడా టెన్షన్ ఉండట్లేదు అనమాట. హ్యాపీగా కూర్చొని పూజ చేసుకుంటున్నాను. ఇప్పుడు పూజ నా వరకు అయితే పర్వాలేదు, మీరు అందరూ కూడా అమ్మ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. అమ్మ ఏం చేస్తుంది, ఎలా తయారయ్యింది, బుజ్జి తల్లి ఫొటోస్ పెట్టలేదు ఇంకా మీరు అమ్మవి అని ఎదురు చూస్తారు. కాబట్టి నాకు అదొక బాధ్యత ఉంది కాబట్టి ఇంకా నేను ఆ విధంగా టైంని అలా సెట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతాను ఇంకంతే. ఇంకా మళ్ళీ ఇంకా నైవేద్యం మధ్యాహ్నం అన్నము తప్పకుండా పెడతాను. మధ్యాహ్నం అంటే మధ్యాహ్నం కదా, ఆల్రెడీ పెట్టేశాను కూడా. మార్నింగే క్యారేజ్లు అవి కట్టాలి కాబట్టి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వెయ్యను. అంటే వెల్లుల్లిపాయ ఆల్రెడీ కంప్లీట్గా మానేశాను ఇంట్లో. ఇంకా ఉల్లిపాయ ఒక్కటి ఉండిపోయింది, అది కూడా నెమ్మదిగా స్కిప్ చేయాలన్నమాట. అమ్మ తినలేనప్పుడు మనకెందుకు, అది మనకు వద్దనమాట. అందుకని చెప్పేసి నెమ్మదిగా అది కూడా వదిలేస్తాను. బట్ ఈ నా అమ్మకైతే మాత్రం చెప్పాను కదా, పప్పన్నము లేదంటే ఉత్తి నువ్వుల నూనె వేసి బెండకాయ వేపుడు, లేకపోతే ఆలుగడ్డ అలాంటివి ఏమన్నా, బంగాళదుంప అలాంటివి అనమాట ఫ్రై చేసేసి అలా పెట్టేస్తూ ఉంటాను అమ్మకి. ఏమీ లేకపోతే పెరుగన్నం బెల్లం, అది కూడా మహా నైవేద్యమే, అమ్మకి చాలా ఇష్టం అంట. బెల్లం ముక్క తింటూ పెరుగన్నం తింటూ ఉంటుందంట అలా చూసుకుంటూ, అది కూడా పెట్టేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంక ఈ విధంగానే ఉంటుందండి నా పూజ. పూజ అని చెప్పడానికి ఏం లేదు ఇక్కడ, ఎందుకంటే అమ్మ ఇంక ఇంట్లో అమ్మ అనమాట. ఇంకంతే, ఇంట్లో మాతో పాటు కలిసిపోయింది. అమ్మకి ఏం కావాలో ఒక చిన్న పిల్ల ఉండి ఏం చేస్తే చూస్తూ ఉంటుంది కదా, అన్నీ తనకి టైంకి చేసుకొని చూసుకొని, ఆ విధంగానే నేను ఇంకా అన్నీ చూసుకుంటాను అమ్మని. ఈ టైంకి ఇది, ఈ టైంకి అది. పడుకుంటా మధ్యాహ్నం పడుకున్నప్పుడు సాంగ్స్ ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇంకా ఆపేసి దాన్ని ఛార్జింగ్ పెడతాను, బ్లూటూత్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు అమ్మ పడుకో ఇంకా నేను కూడా బజ్జుంటున్నాను అని చెప్పేసి వెళ్ళి పడుకుంటాము. నేను లేవగానే 3:30 ఆ టైంకి రాగానే పెద్ద లైట్ ఆన్ చేసేసి ఇక్కడ పూజ గదిలోని అప్పుడు మళ్ళీ పెట్టేస్తాను పాటలు. సరే ఇంక వింటూ ఉండు, నేను ఇంటి పని చేసుకొని స్నానం చేసి వచ్చి పూజ చేస్తాను నీకు అని చెప్తాను. అప్పుడు పాలు మ్యాక్సిమం సాయంత్రం పూట పాలే నివేదన చేస్తాను అమ్మకి, లేదు అంటే ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ అవి పెట్టినా మళ్ళీ రాత్రికి కూడా అన్నం పెడతాను నేను అమ్మకి. మేము తినే ముందు తప్పకుండా ఫస్ట్ అమ్మకి పెట్టేకే ఆ తర్వాత నేను తింటాను అనమాట. ఇంకా అది నాకు అలవాటు అయిపోయింది. ఇంకా అది విశేషాలు. ఇంకా అమ్మ విశేషాలు అయితే ఇవే. మన కామాక్షి అమ్మే వారాహి అమ్మ ఇక్కడ.
మీరు వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి, అందులో అయితే మీకు అప్డేట్స్ ఉంటాయి. ఇన్ ఫ్యూచర్లో నేను ఇంకా ఈ లాంగ్ వీడియోస్ కూడా చెయ్యను, నాకు చాలా టైం పడుతుంది. నాకు నవరాత్రులు మౌనంగా చేసుకోవాలని ఉంటుంది, కానీ ఈ వీడియో కోసమన్నా మాట్లాడాల్సి వస్తుంది ఏదో ఒకటి నాకు. కాబట్టి నేను ఇన్ ఫ్యూచర్లో చెప్పలేను ఇంకా ఈ లాంగ్ వీడియోస్ గురించి. బట్ రీల్ అయితే చేసి పెడతాలేండి, రీల్ అయితే చేసి పెడతాను తప్పకుండా, ఫొటోస్ పెడుతూ ఉంటాను. ఇంక ఈ లాంగ్ వీడియోస్ అనేవి చేస్తానో లేదో నాకు తెలీదు. బట్ ఈ 9 డేస్ మాత్రం నేను తప్పకుండా అమ్మ అలంకరణలవి చేసి పెడతాను. ఎందుకంటే ఇంక నెక్స్ట్ ఇయర్ అన్నా అమ్మ ఇలానే ఉంటుంది, సేమ్ ఇంక ఈ విధంగానే ఉంటుంది అనమాట, ఇదే రూపం. ఇంకా నాకు ఓపిక ఉన్నంత వరకు తప్పకుండా చేసుకుంటాను. ఇంకంతా అమ్మ దయ. సరే అయితే నేను ఉంటానే ఇంకా. శ్రీమాత్రే నమః. చీకట్లో చూపిస్తా ఒకసారి అమ్మని, ఎంత బాగున్నాయో. లాస్ట్ ఇయర్ అమ్మని కూర్చోబెట్టా కదా, ఆ అమ్మ కళ్ళే పెట్టాను ఈ అమ్మకి. పెద్దవైపోతాయేమో బాగోవేమో అనుకున్నానా, కానీ ఎంత చక్కగా పెట్టేసుకుందంటే భలే, ఇంకా అమ్మకి అలా కుదిరిపోయాయి. ఇగో చూడండి ఎలా నవ్వుతున్నట్టు ముఖము, ఎంత బాగుందో బుజ్జిగా, చిన్ని బాలమ్మ అసలు, చిన్ని పాపలాగా. ఇంకా రేపటి నుంచి చీరలు కట్టుకుంటుంది అమ్మ, చిన్ని పాప చీరలు కట్టుకొని దర్శనమిస్తూ ఉంటుందన్నమాట. నాకు టైము సరిపోవట్లేదండి. ఆ పువ్వులు కూడా గుచ్చుతున్నాను, నేనే గుచ్చుకుంటాను తెచ్చుకొని, అదో ఆనందం అంతే అమ్మకి. ఏదన్నా నా చేతులతో నేను చేసుకోవాలి అంతే. అవి ఇప్పుడు వేసుకుంది కదా, ఇది కూడా నేనే స్టిచ్ చేశాను లంగా జాకెట్ అమ్మకి. ఇవన్నీ నేను ఆల్రెడీ వాట్సాప్ ఛానల్లో పెడుతూ ఉన్నాను. ఏదో అన్నాను చేస్తానని, ఈ లోపు తెచ్చుకుందని చెప్పేసి స్టిచ్ చేశానన్నమాట. ఇంకా బుట్ట చేతులు పెట్టాను కానీ సరిగ్గా కనిపించట్లేదు కదా. బుట్ట చేతులు పెట్టాను, అవి సరిగ్గా కనిపించట్లేదు అది. సరే అయితే ఇక ఉంటాను. ఇదిగో అమ్మ మారియమ్మన్ అందరూ ఉన్నారు ఇక్కడే ఈ మణిద్వీపంలో. మొన్న ఇగో భైరవుడు కూడా వచ్చాడు చక్కగాని, బటుక భైరవ అంట. సరే అయితే మళ్ళీ రేపు కలుద్దాం. శ్రీమాత్రే నమః. ఇలా చూడండి ఎంత బాగుంటుంది ఇలాగా. నేను అమ్మ కటన్లో ఉన్నాను అది. సరే అయితే.